హలో హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చేస్తున్న recipe meal maker fried rice చేస్తున్నానండి. లంచ్లోనైనా లంచ్ బాక్స్లోకైనా చాలా బాగుంటుంది, త్వరగా కూడా చేసేసుకోవచ్చు. ఒక బౌల్లో ఒక కప్పు మిల్ మేకర్ వేసుకొని వేడి వాటర్ వేసుకొని ఐదు నిమిషాల పాటు వీటిని పక్కన పెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక చిన్న రోల్లోకి వన్ టీ స్పూన్ జీలకర్ర, అర టీ స్పూన్ మిరియాలు, వన్ టీ స్పూన్ సోంపు, చిన్న అల్లం ముక్క, పది వెల్లుల్లి రెబ్బలు వేసుకొని వీటిని ఈ విధంగా దంచుకోవాలండి. కావాలంటే మిక్సీలోకి వేసుకొనైనా మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు మసాలా పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ మీద ఒక కడాయి పెట్టి ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడవ్వగానే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసుకొని కలుపుకుంటూ లైట్గా ఇవి కలర్ మారేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్గా కలర్ మారగానే ఇందులో కొన్ని టమాటా ముక్కలు, దంచుకున్న మసాలా వేసేసి రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో మసాలాని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మసాలాని ఫ్రై చేసుకొని ఇందులో పావు టీ స్పూన్ పసుపు, రెండు టీ స్పూన్ల కారం, తగినంత సాల్ట్, వన్ టీ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకొని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలేంత వరకు మసాలాని మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. చూడండి, మనకి ఆయిల్ పైకి తేలింది, మసాలా కూడా బాగా ఫ్రై అయిపోయిందండి. అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని ఇందులో నానబెట్టుకున్న మిల్ మేకర్ వేసుకోవాలి. వాటర్ అంతా కూడా తీసేసుకొని వేసుకోవాలండి. ఇప్పుడు ఈ మసాలా అంతా మిల్ మేకర్కి పట్టే విధంగా అంతా కూడా ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని మరొక రెండు నిమిషాల పాటు దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మూత తీసుకొని అంతా కూడా ఒకసారి కలుపుకోవాలి. మనకి మసాలా అంతా కూడా మిల్ మేకర్కి బాగా పట్టింది. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసేసుకుంటున్నానండి. నేను ఇక్కడ ఇది బాక్స్లోకి చేస్తున్నాను, అందుకే నేను ఫ్రెష్గానే తీసుకున్నాను రైస్ని. మీరు మిగిలిపోయిన రైస్తో కూడా ఈ విధంగా ఫ్రైడ్ రైస్ చేసుకోవచ్చు. ఈ మసాలా అంతా కూడా రైస్కి పట్టే విధంగా అంతా కూడా ఒకసారి బాగా కలిపి ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకున్నానండి. ఇక్కడే ఒకసారి సాల్ట్ కూడా చూసుకొని తక్కువగా ఉంటే యాడ్ చేసుకోవాలి. ఇందులోనే పావు టీ స్పూను గరం మసాలా కూడా వేసి అంతా కూడా ఒకసారి బాగా కలిపి మూత పెట్టుకొని రెండు మూడు నిమిషాల పాటు స్టవ్ని మీడియంలో పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, మనకైతే మిల్ మేకరు రైస్ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి అయితే ఈ విధంగా పిల్లల లంచ్ బాక్స్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our videos అండి. Please subscribe my channel. Bye అండి.